అహల్య చివరి నిమిషంలో ఎంతో తెలివిగా బుజ్జికి భారతమాత గెటప్ వేయడంతో అప్పుడు బుజ్జికి ఫస్ట్ ప్రైజ్ వస్తుంది. స్టేజ్ మీదకు బుజ్జి తల్లిదండ్రులైన అవంతికను కార్తీక్ని పిలుస్తారు. అక్కడున్న ప్రిన్సిపల్ మాట్లాడుతూ, మీరు మీ అబ్బాయిని ఇంత బాగా రెడీ చేయబట్టే కదా మీ అబ్బాయికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, కాబట్టి మీ చేతులతో మీరే మీ అబ్బాయికి ప్రైజ్ ఇవ్వండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గౌతమ్ అహల్య వైపు చూసి బాధపడుతూ ఉంటాడు. అప్పుడు బుజ్జి మాట్లాడుతూ, వద్దు, మా అమ్మ వాళ్ళు నాకు ఈ ప్రైజ్ ఇవ్వడానికి వీల్లేదు, నన్ను రెడీ రెడీ చేసింది మా అహల్య అత్త, తన చేతుల మీదుగానే నేను ప్రైజ్ అందుకుంటాను అని చెప్పి బుజ్జి అంటూ ఉంటాడు. దాంతో అవంతికకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. అహల్యను స్టేజ్ మీదకి పిలుస్తారు. అహల్య బుజ్జికి ప్రైజ్ ఇస్తూ ఉంటే అవంతిక సీరియస్గా చూస్తూ ఉంటుంది. గౌతమ్, అర్జున్, సుభద్ర అందరూ కూడా సంతోషంగా ఫీల్ అవుతూ చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇక ఆ విధంగా అహల్య బుజ్జికి ప్రైజ్ ఇస్తుంది. కొద్దిసేపటి తర్వాత బుల్లబ్బాయి అక్కడికి వచ్చి స్మోక్ బాంబ్ వేస్తాడు. ఇక అంతా కూడా పొగ వస్తూ ఉంటుంది. దాంతో అందరూ కూడా ఆ పొగకు ఇబ్బంది పడుతూ ఉంటారు. బుల్లబ్బాయి తన మనుషులతో కలిసి స్టేజ్ మీద ఉన్న అహల్య దగ్గరకు వచ్చి తన మొహం మీద నల్లటి ముసుగు వేసి తనని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. మరి బుల్లబ్బాయి నుండి అహల్యను గౌతమ్ ఏ విధంగా కాపాడుకుంటాడో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.